నమస్తే, welcome to special focus. బాంచన్ సంకెళ్లను తెలంగాణ తెంచుకున్న రోజు, భారత సైన్యం బంధుకు బంధువై నిజాం పీచమణిచిన రోజు, రైతాంగ సాయుధ పోరాటంతో రాష్ట్రం స్వేచ్ఛా వాయువులు పీల్చిన రోజు సెప్టెంబర్ 17 అంటే సెంటిమెంట్ ఒక్కటే కాదు, ఆ తేదీకి ఓ చరిత్ర ఉంది. అందులో రోమాలు నిక్కబొడుచుకునే పోరాటము ఉంది. నిజాం రజాకార్ల అకృత్యాలపై విప్లవమై గర్జించిన తెలంగాణ ప్రజల వీర గాథలు ఉన్నాయి. ఆపరేషన్ పోలోతో తర్వాత సెప్టెంబర్ 17 అసలు ఏం జరిగింది?
సెప్టెంబర్ 17 తెలంగాణకు స్వాతంత్ర్యం సిద్ధించిన రోజు. ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ విలీనమైన రోజు. భారతదేశ చరిత్రలో సరికొత్త పేజీ తెరుచుకున్న రోజు. 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలకుల చెర నుంచి భారత్కు స్వాతంత్ర్యం సిద్ధించింది. దేశంలోని అన్ని ప్రాంతాలు స్వపరిపాలనలో స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ ఆనంద క్షణాల్లో మునిగి తేలుతున్నాయి. అయితే అప్పటికీ తెలంగాణ ఇంకా నిజాం పాలనలోనే మగ్గుతోంది. నిజాం ప్రైవేట్ సైన్యమైన రజాకారుల ఆగడాలకు, అకృత్యాలకు, దాష్టికాలకు ఈ ప్రాంతం గాయపడుతూనే ఉంది. వీరి పీడ వదిలించుకునేందుకు తిరుగుబాటు మొదలైంది. అన్ని ప్రాంతాల్లో ఎవరి స్థాయిలో వారు పోరాటం మొదలుపెట్టారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొంటున్న ఉద్యమకారులను రజాకారులు అణచివేయడం మొదలుపెట్టారు. వందల సంఖ్యలో ప్రజలను ఊచకోత కోశారు. రజాకారుల దాష్టికాలు మితిమీరిపోవడంతో అప్పటి భారత హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీసు చర్యకు ఆదేశించారు. అలా భారత్కు స్వతంత్రం వచ్చిన 13 నెలల 2 రోజుల తర్వాత తెలంగాణ స్వేచ్ఛావాయువులు పీల్చింది. ఇండియన్ గవర్నమెంట్ చేపట్టిన ఆపరేషన్ పోలోతో హైదరాబాద్ సంస్థానంలో నిజాం పాలనకు ఎండ్ కార్డు పడింది. చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారత ప్రభుత్వానికి లొంగిపోవడం, హైదరాబాద్ స్టేట్ భారత యూనియన్లో విలీనం కావడంతో తెలంగాణ మొత్తం బాంచన్ సంకెళ్లను తెంచుకుని స్వేచ్ఛా వాయువులు పీల్చింది.
అయితే ఆపరేషన్ పోలోకు ముందు తెర వెనుక చాలానే జరిగింది. హైదరాబాదును స్వతంత్ర దేశంగా ఉంచడం, లేకపోతే పాకిస్తాన్లో కలపాలనే ఉద్దేశంతో నిజాం అనేక ప్రయత్నాలు చేశారు. బ్రిటిష్ ప్రభుత్వంతో ఉన్నట్లే భారత ప్రభుత్వంలోనూ యథాతథ స్థితిని కొనసాగించేలా ఒప్పందానికి సిద్ధమయ్యాడు. దీనివల్ల బ్రిటిషు సైన్యాలు హైదరాబాద్లో ఉన్నట్లే భారత సైన్యం నగరంలో ఉండేందుకు వీలవుతుంది. అయితే నిజాం నిర్ణయాన్ని రజాకారుల అధినేత కాసిం రజ్వీ వ్యతిరేకించాడు. ఇంకా చెప్పాలంటే నిజాంపైనే తిరుగుబాటు చేసినంత పనిచేశాడు. దాంతో రజ్వీ ఒత్తిడికి తలొగ్గిన నిజాం హైదరాబాదులో భారత సైన్యం ఉండకుండా షరతు విధించి 1947 నవంబర్ 29న భారత గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్తో స్టాండ్ స్టిల్ ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ ప్రకారం ఏడాది పాటు విదేశాంగ, రక్షణ, కమ్యూనికేషన్ వ్యవహారాల్లో తప్పిస్తే హైదరాబాదుపై పూర్తి అధికారాలు నిజాంకే ఉంటాయి. అయితే స్టాండ్ స్టిల్ ఒప్పందాన్ని నిజాం ఉల్లంఘించడం మొదలుపెట్టాడు. భారత్తో సుదీర్ఘ యుద్ధానికి వ్యూహాలు రచించాడు. విదేశాల నుంచి భారీ స్థాయిలో ఆయుధాలు సమకూర్చుకునేందుకు సిద్ధమయ్యాడు. పాక్కు రహస్యంగా 1,50,00,000 పౌండ్ల రుణం కూడా ఇచ్చాడు. ఇది తెలిసిన భారత ప్రభుత్వం దౌత్యపరంగా ఆయా దేశాలపై ఒత్తిడి పెంచి అడ్డుకుంది. దీంతో ఆస్ట్రేలియా ఏజెంట్ సిడ్నీ కాటన్ ద్వారా ఆయుధాలు సమకూర్చుకోవాలనే ప్రయత్నం చేశాడు. 1948 ఆగస్టు కల్లా కొన్ని ఆధునిక ఆయుధాలు హైదరాబాదుకు వచ్చాయి. శిక్షణ ఇచ్చే సమయం కూడా లేదు. అప్పటికే భారత సైన్యం ఆపరేషన్ పోలోతో ముప్పేట దూసుకురావడంతో నిజాం సైన్యం స్వల్ప ప్రతిఘటనతో లొంగిపోయింది. 1948 సెప్టెంబర్ 13న ఆపరేషన్ పోలో మొదలైంది. భారత సైన్యం షోలాపూర్, పూణే, నాగ్పూర్ ప్రధాన మార్గంలోని నల్దుర్గ్ కోటను స్వాధీనం చేసుకుని హైదరాబాద్ వైపు సాగింది. విజయవాడ నుంచి మరో రైఫిల్స్ దళం వచ్చింది. సూర్యాపేట దగ్గర రజాకారులు, భారత సైనికుల మధ్య భీకర పోరాటం జరిగింది. ఇండియన్ ఆర్మీ హైదరాబాద్ చేరకుండా రజాకారులు మూసీ వంతెనను పేల్చివేశారు. 2 గంటల్లోనే ఆ మార్గాన్ని సైన్యం పునరుద్ధరించుకుని హైదరాబాదుకు ప్రయాణమైంది. కర్నూలు వైపు నుంచి నగరంలోకి మరికొన్ని బలగాలు ప్రవేశించాయి. కేవలం 4 రోజుల్లోనే దాదాపు అన్ని వైపుల నుంచి హైదరాబాదును చుట్టుముట్టింది ఇండియన్ ఆర్మీ. దీంతో నిజాం ఆత్మరక్షణలో పడిపోయాడు. సెప్టెంబర్ 16న నగరంలో నిషేధాజ్ఞలు విధిస్తూ బ్లాకౌట్ ప్రకటించాడు. ఇళ్లలో నుంచి ఎవరూ బయటికి రాకుండా రజాకారులతో పహారా ఏర్పాటు చేశాడు. ఈ నిర్బంధాల మధ్యే సెప్టెంబర్ 17న ఉదయం హైదరాబాద్లో పోలీస్ చర్య ప్రారంభమైంది. చేసేదేమీ లేక నిజాం దిగొచ్చి హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేసేందుకు అంగీకరించాడు. హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనం కావడం దాదాపు ఖాయమైపోవడంతో ఇక్కడే ఉంటే జనం చేతిలో చావు తప్పదని రజాకారుల అధినేత క్రూరుడైన సయ్యద్ ఖాసిం రజ్వీకి అర్థమైంది. దీంతో పాకిస్తాన్కు పారిపోయేందుకు విఫల యత్నం చేశాడు. 1948 సెప్టెంబర్ 16న తెల్లవారుజామున ఆయుధాలు విక్రయించే ఆస్ట్రేలియా ఏజెంట్ కాటన్ విమానంలో పాక్కు చేరాలనుకున్నాడు. అయితే హకీంపేట్లోని విమాన స్థావరానికి చేరుకున్న రజ్వీని ఎక్కించుకోకుండానే విమానం ఎగిరిపోయింది. దానిని అందుకునేందుకు రన్వేపై రజ్వీ పరిగెత్తుకుంటూ వెళ్లినా ప్రయోజనం లేకపోయింది. ఈ ఎపిసోడ్ తర్వాత హైదరాబాద్ దారుసలంలోని ఎంఐఎం ప్రధాన కార్యాలయంలో భారత సైన్యం ఖాసిం రజ్వీని అరెస్ట్ చేసింది. వివిధ కేసుల్లో 1950లో 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. శిక్ష అనుభవించిన తర్వాత హైదరాబాద్ వచ్చిన ఖాసిం రజ్వీ ఎంఐఎం అధ్యక్ష పదవిని అబ్దుల్ వహేద్ ఓవైసీకి అప్పగించి 1957 సెప్టెంబర్ 11న పాకిస్తాన్కు వెళ్లిపోయాడు. 1970లో రజ్వీ కరాచీలో అనామకుడిగా మరణించాడు.
యావత్ భారతావనికి అహింసా మార్గంలో స్వపరిపాలన సిద్ధిస్తే తెలంగాణకు మాత్రం హింసాయుత మార్గంలోనే స్వాతంత్రం దక్కింది. రజాకార్ల అణచివేతల నుంచి బిగుసుకున్న పిడికిళ్లు మొత్తం తెలంగాణలే మరలబడేలా చేశాయి. ఊరూరా పుట్టిన విప్లవం రైతాంగ సాయుధ పోరాటానికి దారితీసింది. బాంచన్ని కాల్మొక్తా అనే కాల్ నుంచి బద్మాష్ నువ్వెవడవురా మమ్మల్ని ఏలనీకి అంటూ నిజాం నిరంకుశ పాలనకు చరమగీతం పాడేదాకా ఉద్యమం కొనసాగింది. ఇంతటి స్థాయిలో తిరుగుబాటు రావడానికి కొన్ని వందల కారణాలు ఉన్నాయి.
అడుగడుగునా రజాకారుల ఆగడాలు, అకృత్యాలు. నిజాంకు ఎదురు తిరిగితే చిత్రహింసలు, ఊచకోతలు. రజాకారుల దాష్టికాలను ప్రశ్నిస్తే ఊళ్లపై భీకరమైన దాడులు. సయ్యద్ ఖాసిం రజ్వీ రజాకారుల ప్రస్తావన లేకుండా తెలంగాణ చరిత్ర లేదు, రైతాంగ సాయుధ పోరాటం లేదు. వాస్తవానికి ఉర్దూలో రజాకార్ అంటే ఒక్క పైసా కూడా ఆశించకుండా సేవ చేసే వాలంటీర్. కానీ ఖాసిం రజ్వీ నేతృత్వంలోని రజాకారులు తమ ఉన్మాదంతో చరిత్రలో రాక్షసులుగా మిగిలిపోయారు. 1947 జులై నాటికి హైదరాబాద్ సంస్థానం వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మంది రజాకారులు నిజాంకు ప్రైవేట్ సైన్యంగా ఉండేవారు. ఇందులో 75,000 మంది శిక్షణ పొందిన వాళ్లు ఉన్నారు. రజాకార్ వ్యవస్థ నిర్వహణ, రజాకార్ల కార్యకలాపాల కోసం అప్పట్లోనే రోజుకు 30,000 రూపాయల దాకా ఖర్చు చేసేవారు. ఆ సొమ్మంతా ప్రజల నుంచి బలవంతంగా పన్నుల రూపంలో వసూలు చేసిందే. రజాకార్లు 1927లో నిజాంకు అనుకూలంగా స్థాపితమైన మజ్లీస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఎంఐఎంకు చెందిన పారామిలిటరీ దళం. ఎంఐఎం నేత బహదూర్ యార్ జంగ్ ఈ దళాన్ని ఏర్పాటు చేశారు. 1944లో జంగ్ మరణించాక ఎంఐఎం నాయకత్వం ఖాసిం రజ్వీ చేతుల్లోకి వెళ్ళింది. 1946 డిసెంబర్లో ఎంఐఎం అధ్యక్షుడిగా ఎదిగిన రజ్వీ అనూహ్యంగా నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు అత్యంత సన్నిహితుడిగా మారిపోయాడు. తర్వాత నవాబుల పాలనకు, గడీలలో దొరల దాష్టికాలకు వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటం ఉధృతం కావడం, ప్రజలంతా హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి అనుకూలంగా ఉండడంతో వారిని అణచివేసేందుకు ఖాసిం రజ్వీ తన రాక్షసమూక రజాకార్లను ప్రయోగించాడు. నిజాం ప్రభువుకు, ఆయన ప్రభుత్వానికి, పాలనకు వ్యతిరేకులైన వారిని కాల్చి చంపేయడం, ప్రజల ఆస్తిపాస్తులను దోచుకుని నాశనం చేయడం, ఇళ్ళు వాకిళ్లు కాల్చేయడం, మహిళలను చెరబట్టి వారిపై అత్యాచారాలు చేయడం, వివస్త్రలను చేసి బతుకమ్మ ఆడించడం, భార్యల ముందే భర్తల ప్రాణాలు తీయడం, ఇళ్లలోకి చొరబడి చాయ్ కావాలని అడగడం, పాలు లేవని చెబితే మహిళల చనుబాలతో చాయ్ పెట్టి ఇవ్వాలని వేధించడం, రైళ్లలో దోపిడీలు, ఇలా రజాకార్ల దమనకాండకు దారుణాలకు హద్దులే ఉండేవి కాదు. నిజాంకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాడని పాత్రికేయుడు సోయబుల్లా ఖాన్ చేతులు నరికివేసి కాల్చి చంపేశారు. 1947 సెప్టెంబర్ 2న పరకాలలో భారత జాతీయ పతాకాన్ని ఎగురవేసేందుకు వచ్చిన ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి 15 మంది ప్రాణాలు బలిగొన్నారు. ఇలా నిజాం రజాకార్లు తెలంగాణలో నిత్యం రక్తపుటేరులను పారిస్తుంటే ప్రజలంతా ప్రాణాలను అరచేత పెట్టుకుని బతికేవారు. ప్రజల మీదే కాదు, ఒకానొక దశ దాటిన తర్వాత నిజాం నవాబులపైన రజ్వీ ఒత్తిడి తెచ్చి తాను చెప్పినట్టల్లా ఆడేలా చేశాడు. అయితే రజాకార్ల దాష్టికాలపై ఓపిక పట్టలేక జనంలో క్రమంగా తిరుగుబాటు మొదలైంది. రజాకార్ల వ్యవస్థను ఇక ఏమాత్రం భరించలేమనే నిర్ణయానికొచ్చి విప్లవ సంఘాలు పెట్టి ఆయుధాలు సంపాదించి ఎదురు దాడులు చేయడం మొదలుపెట్టారు. రజాకార్ల క్యాంపులను వెతికి వెతికి ధ్వంసం చేశారు.
ప్రజల్లో ఉవ్వెత్తున ఎగిసిన ఈ ఉద్యమానికి కొందరు కమ్యూనిస్టు నాయకులు నాయకత్వం వహించారు. రజాకారులకు నిజాం పోలీసు, మిలిటరీ దళాలకు చెమటలు పట్టించారు. మరోవైపు నిజాం రాజ్యంలో రజాకారుల దారుణమైన మారణకాండపై ఆనాడు హైదరాబాదులో భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్న ఏజెంట్ జనరల్ కెఎం మున్షీ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి సమాచారం తెలియజేసేవారు. దీంతో భారత ప్రభుత్వం హైదరాబాద్పై పోలీసు చర్య జరపడానికి రజాకారుల అరాచకాలు కూడా ఓ ప్రధాన కారణం. తరాల పాటు సాఫీగా సాగిన అసఫ్ జాహీ వంశ పాలనలో చివరి దశలో ఖాసిం రజ్వీ మాటే చెల్లుబాటైంది. అతను నాయకత్వం వహించిన రజాకారుల వ్యవస్థ మూలంగా నిజాం పాలన మొత్తం అప్రతిష్ట మూటగట్టుకుంది.
రజాకార్ల ఆగడాలు, అకృత్యాలు మితిమీరిపోవడం, అప్పటికే తీవ్రమైన అణిచివేతకు గురవడంతో ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. వెట్టి చాకిరీపై పల్లెల్లో విప్లవం రాజుకుంది. తెలంగాణ మొత్తం రజాకార్ వ్యవస్థపైన కన్నెర్ర చేసింది. ఆంధ్ర మహాసభ అందించిన చైతన్యంతో నాగలి ఎత్తాల్సిన చేతులు బందూకులెత్తాయి. ప్రతి ఊరు, ప్రతి పల్లె చేతికి దొరికిన ఆయుధం పట్టుకుని సాయుధ పోరాటంలోకి దూకింది. అలా కొన్ని ఊళ్లకు వీరగాథలున్నాయి.
రాజనేవాడు ప్రజల కష్టసుఖాలు తెలుసుకుని పాలించాలి, జనానికి కష్టం రాకుండా చూసుకోవాలి. కానీ ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడైన నిజాం నవాబు పునాదులు జాగీర్దారులు, దొరలపైనే ఆధారపడి ఉండేవి. నిజాం ప్రభువు రజాకారుల అండ చూసుకుని పల్లెల్లో దొరలు గడీలు ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల చేత వెట్టి చాకిరీ చేయించుకుని వాళ్ల కష్టాన్ని దోచుకు తిన్నారు. వీటన్నింటినీ ఏనాడూ పట్టించుకోలేదు నిజాం. చివరకు సహనం నశించి భూమి కోసం, భుక్తి కోసం, దొరల ఆగడాల నుంచి విముక్తి కోసం సాయుధులై పోరాటంలోకి దూకారు జనం. బాంచనంటూ బతికిన బడుగు జీవులు నిప్పు కణికలై విప్లవ శంఖం పూరించారు. రణ నినాదమై నిజాం నిరంకుశాన్ని ఎదిరించారు. గోల్కొండ కిల్ల కింద నీకు గోరీ కడతం కొడుకో నైజాము సర్కరోడా అంటూ జనం నినదించారంటే ఎంత కడుపు మండిందో అర్థం చేసుకోవచ్చు.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్క గోలుకొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్క గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నీ గర్తం కొడుకో నైజాము సర్కరోడ.
సాయుధ రైతాంగ పోరాటంలో వరంగల్ జిల్లా బైరాన్పల్లికి ప్రత్యేక చరిత్ర ఉంది. 1946లోనే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ రక్షక దళం ఏర్పాటైంది. నిజాం సర్కారుకు పన్నులు కట్టడం మానేశారు. దీంతో 1948 మేలో 60 మంది రజాకారులు బైరాన్పల్లిలో తుపాకులతో దాడులకు ప్రయత్నించి విఫలమయ్యారు. రెండోసారి 150 మందితో దాడి చేసేందుకు విఫల యత్నం చేశారు. అప్పుడు గ్రామస్తుల దాడిలో 20 మంది రజాకారులు చనిపోయారు. అప్పుడు తోకముడిచిన కాసిం రజ్వీ సేన మళ్లీ అదును చూసుకుని దొంగ దెబ్బ తీసింది. 1948 ఆగస్టు 27న తెల్లవారుజామున 1200 మంది నిజాం పోలీసులు, రజాకారులు గ్రామాన్ని చుట్టుముట్టారు. ఆ రోజు వాళ్లు చేసిన ఘోరాలు జలియన్ వాలాబాగ్ దారుణానికి ఏమాత్రం తక్కువ కాదు. 88 మందిని 4 వరుసల్లో నిలిపి ఉంచి స్త్రీలు, వృద్ధులు, పిల్లలు అనే కనికరం కూడా లేకుండా అందరినీ తుపాకులతో కాల్చి చంపేశారు. ఆ రోజు మొత్తం 118 మంది ప్రాణాలను బలిగొన్నారు. మహిళలను వివస్త్రలను చేసి చనిపోయిన వారి శరీరాల చుట్టూ బతుకమ్మ ఆడించి పైశాచిక ఆనందాన్ని పొందారు. బైరాన్పల్లి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని తిరుగుబాటు చేసిన కూటిగల్ వాసుల్లో 20 మందిని ఊచకోత కోశారు. నిజాం అండతో చెలరేగిన రజాకారులు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని గుండ్రాపల్లి గ్రామంలోనూ మారణ హోమం సృష్టించారు. మీరు చూస్తున్న ఈ మసీదు సాక్షిగా వందలాది మందిని ఊచకోత కోశారు. కాసిం రజ్వీ అనుచరుడైన మక్బుల్ 50 మందితో దళాన్ని ఏర్పాటు చేసుకుని గుండ్రాంపల్లి ప్రాంతంలో దోపిడీలు, దౌర్జన్యాలు చేసేవాడు. మహిళలపై అత్యాచారాలకు లెక్కే లేదు. దీంతో కమ్యూనిస్టు దళ సభ్యులు ఇతర ప్రజలను 350 మందికి పైగా ఊచకోత కోసి మసీదు పక్కన ఉన్న బావిలో పడేసి తన రాక్షసత్వాన్ని చాటుకున్నాడని ఆనాటి సమరయోధులు చెబుతున్నారు. నాటి అమరులను స్మరించుకుంటూ గుండ్రాంపల్లిలో ఈ స్మారక స్తూపాన్ని నిర్మించారు. జనగాం జిల్లా కడవెండి గ్రామం తెలంగాణ సాయుధ పోరాటంలో ఎంతో కీలకమైనది. 1946 జులై 4న కడవెండిలోని విస్నూర్ దొరకు చెందిన గడిపై దొడ్డి కొమురయ్య ఇతర సభ్యులతో కలిసి దండయాత్రకు బయల్దేరాడు. దొరసానికి దొరకు వ్యతిరేకంగా నినదిస్తూ గడివైపు దూసుకెళ్లారు. ఆంధ్ర మహాసభ నాయకుడిగా దొడ్డి మల్లయ్య, దొడ్డి కొమురయ్య ముందు వరుసలో ఉన్నారు. విస్నూర్ దొర గూండాలు తుపాకులతో చేసిన దాడిలో దొడ్డి కొమురయ్య అమరుడయ్యాడు. తాడిత పీడిత ప్రజల కోసం రగల్ జెండానెత్తిన వీరుడు దొడ్డి కొమురయ్య. దొరల పెత్తందారీ వ్యవస్థపై తిరగబడి విప్లవాగ్నిని రగిలించి తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడయ్యాడు. దీంతో ఉద్యమం మరింత ఉధృతమైంది. సాయుధ పోరాటం కడవెండి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటికీ పాకింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని గార్ల, బయ్యారం, ఇల్లెందు ప్రాంతాల్లో నిజాం సర్కారుకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరిగాయి. దీంతో రజాకార్ల తూటాలకు 50 మంది దాకా బలయ్యారు. వారి మృతదేహాలను గ్రామాల్లో ఊరేగించి పైశాచికానందం పొందారు. మధిర నియోజకవర్గంలో ప్రతి ఊరు నిజాంకు వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. మధిర పక్కనుండే అల్లీనగరం గ్రామస్తులు రజాకారులను తరిమి తరిమి కొట్టారు. తర్వాత మరింత సేనలతో వచ్చి ఇళ్లు తగలబెట్టి గ్రామంలో విధ్వంసం సృష్టించారు. గోవిందపురంలోనూ ఇలాంటి ఘటనే జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం గ్రామ గ్రామాన సాగింది. రజాకారుల అరాచకాలతో చితికిపోయిన బతుకులన్నీ బందూకులు పట్టి ముందుకు కదిలాయి. పలుగు, పార, కారం, రోకలి, బరిసెలు ఇలా ఏది దొరికితే అది పట్టుకుని ఆడా మగ అనే తేడా లేకుండా అంతా సాయుధులై ముందుకు కదిలారు. నిజాం రజాకారులను తరిమి కొట్టేందుకు ఉద్యమ దళాలై ఉరిమారు. నిజాం పోలీసులకు, రజాకారులకు చెమటలు పట్టించారు. కమ్యూనిస్టు నాయకులిచ్చిన పిలుపుతో 10,000 మంది గెరిల్లా దళ సభ్యులుగా, 1,00,000 మందికి పైగా రక్షక దళ సభ్యులుగా చేరారు. ప్రతి ఊరు ఓ విప్లవ కేంద్రమైంది. ప్రతి వ్యక్తి ఓ సైనికుడయ్యాడు. ఇదే సమయంలో 1000 గ్రామాలపై పట్టు సాధించి 10 లక్షల ఎకరాలు పేదలకు పంచేశారు. పరిస్థితి పూర్తిగా చేజారేలా కనిపించడంతో భారత ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానంపై సైనిక చర్యకు ఆదేశించింది. భారత బలగాలు నలువైపుల నుంచి హైదరాబాదును ముట్టడించి నిజాం సైన్యాన్ని తరిమికొట్టాయి. చివరకు నిజాం ఓటమిని అంగీకరించి లొంగిపోవడంతో రజాకారుల అరాచకాలకు తెరపడింది.